పాటమ్మా నాకు ప్రాణమైతివో పాటమ్మా, పాటమ్మా నాకు ఆసరైతివో పాటమ్మా. ఏది లేకున్నా ఉంటానమ్మా, ఏది లేకున్నా ఉంటానమ్మా, పాటలు నిడిచి నేను ఉండలేనమ్మా. పాటమ్మా నాకు ఊపిరైతివో పాటమ్మా, పాటమ్మా నాకు ఆసరైతివో పాటమ్మా. తిండి లేకున్నా ఉంటా గాని, ఆట లేకున్నా ఉంటా గాని, పాటమ్మ నిడిసి ఉండలేనమ్మా. పాటమ్మా నాకు ప్రాణమైతివో పాటమ్మా, పాటమ్మా నాకు ఊపిరైతివే పాటమ్మా, పాటమ్మా నాకు ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా నాకు ఆసరైతివే పాటమ్మా.